బీఆర్ఎస్ పేక మేడలా కూలిపోవటానికి సిద్ధమైందని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి పరిణామాలు ఇట్లాగే కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ ఖేల్ ఖతమైపోయింది, బీఆర్ఎస్ దుకాణం బంద్ కాబోతుందని చెప్పి తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు ఆ విధంగానే కనిపిస్తున్నాయి. ఎప్పుడైతే BRS పార్టీ అధికారాన్ని కోల్పోయిందో, ఎప్పుడైతే BRS పార్టీ 39 స్థానాలతో ప్రతిపక్ష పాత్రకు పరిమితమైందో, అప్పటి నుంచి ఇటు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో వలసలు కొనసాగుతూనే ఉన్న పరిస్థితి మనం చూస్తున్నాము. మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా నేను గేట్లు ఓపెన్ చేయలేదు, ఇప్పుడు ఒక గేటు ఓపెన్ చేశాను, ఇన్ని రోజులు 100 రోజుల పాలనకు సంబంధించి ఆయన మాట్లాడుతూ బీఆర్ఎస్లో గతంలో ఏ విధంగా అయితే తప్పిదాలు చేసిందో, ఎలాంటి అవకతవకలు పాల్పడిందో, ప్రజల్ని ఏ విధంగా పట్టి పీడించిందో వాటిని సెటరేట్ చేయడం కోసము ఈ 100 రోజుల సమయం తీసుకున్నాము, కేవలం పరిపాలన మీద దృష్టి పెట్టాము, ఇప్పుడు గేట్లు ఎత్తబోతున్నాము, అసలై సిసలైనటువంటి రాజకీయం ఇక ముందుందని చెప్పేసి ఆయన వ్యాఖ్యలు చేసిన విషయం కూడా తెలిసింది. ఆయన అలా అన్నారో లేదో బీఆర్ఎస్ నుంచి చేరికలు ఒక్కొక్కటిగా కాంగ్రెస్ పార్టీలోకి పెరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎమ్మెల్యే దానం నాగేందర్ కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఒక్కొక్కరుగా ఇప్పటివరకు చాలామంది చేరారు. ఇక కింది స్థాయిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ద్వితీయ నాయకత్వం అందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి క్యూ కడుతున్న పరిస్థితి ఇప్పటి వరకు మనం చూసాం. ఇప్పుడు తాజాగా కనిపిస్తున్నటువంటి కొన్ని పరిణామాలు చూస్తుంటే కనుక ఇక బీఆర్ఎస్ పని అయిపోయింది, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు ఇక విపరీతంగా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఈ 2 రోజులు మనం చూస్తుంటే కనుక ప్రధాన నేతలు బీఆర్ఎస్లో 10 సంవత్సరాల పాటు దర్జాగా అధికారాన్ని అనుభవించిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా, పెద్ద నాయకులందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. గతంలో మనం చూసాము, ఈ ఎన్నికల్లో లోక్సభ ఎన్నికల్లో 10 నుంచి 12 స్థానాలకు పైగా కాంగ్రెస్ పార్టీ విజయం సాధించబోతోంది. ఈ 12 స్థానాలు గెలవాలంటే గనక స్థానికంగా ఉన్నటువంటి క్యాడర్ మరింత బలోపేతం కావాలి. ఇక గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, హైదరాబాద్ లాంటి మహానగరంలో కాంగ్రెస్ పార్టీ బాగా బలపడితేనే ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక మేము గేట్లు తెరిచాము, రావాలి అనుకున్న వాళ్ళు వచ్చేయచ్చు. పిసిసి చీఫ్గా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారితో పాటు అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో నేరుగా కొంతమంది చర్చలు జరుపుతున్న పరిస్థితి చూస్తున్నాం. ఈ 2-3 రోజుల్లో ఉన్నటువంటి అప్డేటు ఏంటంటే, ఇప్పుడు మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి హైదరాబాద్లో కావచ్చు, ఇక చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, 10 మంది వరకు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీకి చెందిన వాళ్ళు ఇక కాంగ్రెస్ పార్టీలోకి నేడో రేపో జాయిన్ కావడానికి సిద్ధమైపోయినట్టుగా తెలుస్తుంది. ఆ రకమైన సమాచారం వస్తుంది. ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తుంటే కేకే ఫ్యామిలీ నుంచి కేకే గారు కావచ్చు, తర్వాత మేయర్ గద్వాల విజయలక్ష్మి జాయిన్ కావడానికి సిద్ధమైపోయారు. వీరితో పాటు మరికొంతమంది జాయిన్ కావడానికి కార్పొరేటర్లు కూడా తాము సైతం అంటూ ముందుకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కేకే ఎర్రవల్లి ఫామ్ హౌస్లో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని కలిసినప్పుడు నేను ఇక పార్టీలోకి జాయిన్ కావడానికి సిద్ధమైపోయాను, కాంగ్రెస్ పార్టీలోకి వెళుతున్నాను అన్నప్పుడు 10 సంవత్సరాలు అధికారాన్ని అనుభవించారు. బీఆర్ఎస్లో మీకేం తక్కువ చేశాం, మీరు ఎంపీగా ఉన్నారు, ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు, 10 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ఇప్పుడు అవకాశవాద రాజకీయం చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. గత కొన్ని రోజులుగా మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులతో టచ్లో ఉంటున్నారు, దీపాదాస్ మున్షీతో నేరుగా మీరు సంప్రదింపులు జరిపారు, వారు కూడా మీ ఇంటికి వచ్చారు, ఈ పరిణామాలు సరిగా లేవు, మీరు పార్టీకి అన్యాయం చేస్తున్నారని కేసీఆర్ మాట్లాడితే, లేదు నేను కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి సిద్ధమైపోయాను, నేను డెసిషన్ తీసుకున్నాను, నా ఒంట్లో ఉన్నది కూడా కాంగ్రెస్ పార్టీయే, కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాల పాటు నేను కాంగ్రెస్లో ఉన్నాను, ఈ 10 సంవత్సరాలు బీఆర్ఎస్లో ఉన్నప్పటికీ కూడా నేను కాంగ్రెస్ కండువాతోనే చచ్చిపోతాను అని చెప్పేసి కేకే గారు మాట్లాడారు. కేకే కుమార్తె గద్వాల విజయలక్ష్మి కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధమైపోయారు. ఆమె పోతూ పోతూ ఎక్కువ మంది కార్పొరేటర్లను కూడా తీసుకెళ్ళటానికి సంసిద్ధత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. చాలామంది కార్పొరేటర్స్ కూడా వెళ్ళిపోబోతున్నారు. ఇక మరొక ముఖ్యమైన విషయం కడియం ఫ్యామిలీ గురించి ఇక్కడ మనం చర్చించుకోవాలి. కడియం శ్రీహరి బీఆర్ఎస్లో చాలా కీలకమైనటువంటి నేతగా ఉన్నారు, మాజీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారి కుమార్తెకి టికెట్ ఇచ్చారు. కడియం ఫ్యామిలీతో చర్చలు జరిపిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ వీళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతారని చెప్పి వరంగల్ టికెట్ ఇచ్చారు. ఎంపీ టికెట్ ఇచ్చినప్పటికీ కూడా కడియం కావ్యకి ఆమె కూడా కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ కావడానికి సిద్ధమైపోయింది. ఇక కాంగ్రెస్ టికెట్ మీదే వరంగల్ స్థానం నుంచి కడియం కావ్య పోటీ చేయడానికి సిద్ధమైపోయారు. ఆమె పార్టీ నుంచి బయటకు పోతూ పోతూ ఒక లెటర్ రాశారండి. ఆ లెటర్లో చాలా స్పష్టంగా చెప్పారు, బీఆర్ఎస్ ఎప్పుడైతే అధికారాన్ని కోల్పోయిందో, కోల్పోయిన వెంటనే మీడియాలో వచ్చినటువంటి కథనాలను ప్రస్తావించారు. బీఆర్ఎస్ ప్రతిష్ట మసకబారే విధంగా ఏ విధంగా అయితే డెసిషన్స్ ఉన్నాయో, ఏ విధంగా అయితే చర్చ జరుగుతుందో వాటన్నిటిని కూడా లేఖ రూపంలో రిలీజ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారికి అని రాస్తూ, గత కొన్ని రోజులుగా మీడియాలో మనం చూస్తున్నాం లిక్కర్ కేసు గురించి ప్రస్తావన తీసుకొచ్చారు, భూ కబ్జాల గురించి ప్రస్తావన తీసుకొచ్చారు, ఫోన్ ట్యాపింగ్ ప్రస్తావన తీసుకొచ్చారు. ఈ అన్ని విషయాల పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది బీఆర్ఎస్ పార్టీకి. కబ్జాల విషయాన్ని ప్రస్తావిస్తూ మల్లారెడ్డి గత ప్రభుత్వంలో ఆయన మంత్రిగా ఉండి ఏ విధంగా కబ్జాలకు పాల్పడ్డారు, తర్వాత చెరువులకు సంబంధించిన భూముల్ని ఏ విధంగా కబ్జా చేశారు, ఫారెస్ట్ ల్యాండ్స్ని ఏ విధంగా కబ్జా చేశారు, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన పాల్పడినటువంటి అవినీతికి సంబంధించి, కబ్జాలకు సంబంధించి పూర్తిగా వెలికితీసి అక్రమ కట్టడాలు కూల్చివేశారు. అంటే గత ప్రభుత్వంలో ఏ రకంగా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ మేర కబ్జాలు చేసి సంపాదించారనేది ప్రజలకు అర్థమైంది. బీఆర్ఎస్ ప్రతిష్ట ఈ రకంగా మసకబారిందని ఒక ఉదాహరణగా చెప్పారు. దాంతోపాటు ఇక లిక్కర్ కేసు ప్రస్తావన తీసుకొచ్చారు. లిక్కర్ కేసు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఢిల్లీ ప్రభుత్వంతో ఏ విధంగా కవిత గారు కుమ్మక్కయ్యారు, ఏ విధంగా స్కామ్కి పాల్పడి 100 కోట్ల రూపాయలు ముడుపులు చెల్లించి ఢిల్లీ ఖజానాకు వందల కోట్ల రూపాయలు తూట్లు పొడిచారు, ఈ విషయాన్ని కూడా ప్రస్తావించారు. కవిత గారే అరెస్ట్ అయ్యారంటే గత ప్రభుత్వంలో అవినీతి జరిగిందని ప్రజలకు అర్థమైంది అని చెప్పి ఇది తీవ్ర చర్చనీయాంశమైందో మనం చూస్తున్నాం. కేటీఆర్ పేరు వస్తుంది, కేసీఆర్ పేరు వస్తుంది, హరీష్ రావు పేరు కూడా లేటెస్ట్ ఫోన్ ట్యాపింగ్ వస్తుంది. కొన్ని సర్వర్స్ ఏర్పాటు చేసుకున్నారు. భార్యలు అంటే ఫ్యామిలీస్తో కూడా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఏ విషయాలు మాట్లాడుతున్నారు, దీని మీద కూడా దృష్టి పెట్టారంటే సొంత కుటుంబ సభ్యుల గురించి కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి మాట్లాడుతున్నారంటే ఎంత నీచానికి దిగజారారో ప్రజలకు ఇప్పుడు అర్థమవుతోంది. బీఆర్ఎస్ ప్రతిష్ట పూర్తిగా మసకబారిపోయి ప్రజల్లో తీవ్రంగా చులకనైపోతుంది. దాంతోపాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో నాయకుల మధ్య కూడా సమన్వయం లేదు. నేను గనక పోటీ చేస్తే అంటే కడియం కావ్య తన లేఖలో పేర్కొన్న విషయాలు మీ ముందు పెడుతున్నాను. కడియం కావ్య మాట్లాడుతూ ఈ సమన్వయ లోపంతో బీఆర్ఎస్ పార్టీలో ఒకరికొకరు అసలు పూర్తిగా సహకరించుకోని పరిస్థితి కనిపిస్తోంది. ఒకరి మీద ఒకళ్ళు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. క్యాడర్ కూడా అయోమయంలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో నేను గనక పోటీ చేస్తే ఇక బీఆర్ఎస్కి ఎలా గెలిచే పరిస్థితి లేదు రాష్ట్రంలో, ఇక నా గెలుపు కూడా ఇక అంధకారమే. కాబట్టి నన్ను క్షమించండి, మీరు టికెట్ ఇచ్చారు కానీ ప్రజల్లో పార్టీ పట్ల సానుకూలత పరిస్థితి లేదు కాబట్టి నేను ఇక్కడ ఉండలేను, ఇక్కడ పోటీ చేయలేనని చెప్పి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధమయ్యారు. కడియం శ్రీహరి కూడా, కడియం కావ్య ఇద్దరు కూడా ఇక ఇవాళ సాయంత్రం కానీ రేపు కానీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధమైన పరిస్థితి కనిపిస్తోంది. బీఆర్ఎస్ పార్టీలో 10 సంవత్సరాల పాటు అధికారాన్ని అనుభవించిన వాళ్లే పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత గత ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి కావచ్చు, అవకతవకలు కావచ్చు, చేసినటువంటి అవమానాలు కావచ్చు, వీటన్నిటినీ ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నటువంటి పరిస్థితుల్లో మ్యాక్సిమం ఎక్కువ మంది బయటపడటానికే చూస్తున్నారు. ఇటు కాంగ్రెస్ కూడా ఆపరేషన్ ఆకర్ష చేస్తుంది. ఎంపీ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో గెలిచి తీరాలి కాబట్టి వీలైనంత ఎక్కువ మందిని జాయిన్ చేయించుకోవాలని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలు కనిపిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా ఈ పరిణామాలు మనం చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో 16 స్థానాలు ఉంటే కనుక అందులో 15 బీఆర్ఎస్ గెలుచుకుంది. అంటే ఊళ్ళలో BRS పార్టీ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి కనిపిస్తుంది కొన్ని జిల్లాల్లో అయితే. ఇక గెలిచిన ఎక్కువ స్థానాలు 39లో 15 స్థానాలు ఇక్కడ హైదరాబాద్లోనే గెలుచుకుంది BRS పార్టీ. ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఇప్పటికే జాయిన్ కావడానికి సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. ఇక అక్కడ కాంగ్రెస్ హైకమాండ్ ఢిల్లీ నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చేసిందంట. సో వీలైనంత ఎక్కువ మందిని, అంటే ఒక్కొక్కరిని ఇద్దరిద్దరిని కాకుండా గంపగుత్తగా ఒకేసారి జాయిన్ చేయించుకోండి. ఎందుకంటే 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి ఇట్లా జాయిన్ చేయించుకుంటే పార్టీ మీద కొంత వ్యతిరేకత వస్తుంది కాబట్టి వీలైనంత ఎక్కువ మందిని ఒకేసారి జాయిన్ చేసుకోవాలని కాంగ్రెస్ హైకమాండ్ నుంచి కూడా పిలుపు వచ్చినట్టుగా తెలుస్తోంది. దీని మీద ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు దృష్టి పెట్టారు. సో ముఖ్యంగా చాలామంది నేతలు ఇప్పటికే సంప్రదింపులు జరిపారు. మనం చూస్తున్నాం ఎంపీ ఎలక్షన్స్లో కొంతమంది ఎంపీలు కూడా జాయిన్. కళ్ల ముందే BRS పార్టీ పేక మేడలా కూలిపోతున్న పరిస్థితి ప్రస్తుతం కనిపిస్తోంది. అధికారం లేకపోతే గతంలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా వ్యవహరించారో, ఏ విధంగా ఇట్లా అక్రమాలకు పాల్పడ్డారో, అవినీతికి చేశారో ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తుంటే కనుక పూర్తిగా పార్టీ పట్ల సానుకూల పరిస్థితి లేదు. బీఆర్ఎస్ క్యాడర్ పూర్తిగా గందరగోళంలో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
తమ పార్టీలో ఉన్నటువంటి తమకు దిశానిర్దేశం చేసే నాయకులు కూడా ఎప్పుడు ఉంటారో ఎప్పుడు ఉండరో ఒక తెలియని పరిస్థితి కనిపిస్తుంది. ఈ 10 సంవత్సరాల పాటు ఒక వెలుగు వెలిగినటువంటి BRS పార్టీ ఇప్పుడు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి ఉంటుందా అన్న ఒక భావన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజల్లో కూడా కనిపిస్తున్న నేపథ్యంలో ఇటు ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, ఎంపీలు వెళ్ళిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. దాంతోపాటు ఇప్పుడు జిహెచ్ఎంసీ ఇప్పుడు గద్వాల విజయలక్ష్మి కూడా చేరుతున్న నేపథ్యంలో కార్పొరేటర్స్ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి సిద్ధపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇటు హైదరాబాద్లో కావచ్చు, చుట్టుపక్కల జిల్లాల్లో కావచ్చు, అన్ని చోట్ల కూడా ఎక్కడైతే BRS పార్టీకి మంచి ప్రభావం కనిపిస్తుందో, తెలంగాణ ఉద్యమ సమయంలో కరీంనగర్ లాంటి జిల్లా కావచ్చు, తర్వాత నల్గొండ లాంటి జిల్లా కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, ఇలాంటి జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున చేరికలకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తోంది. వీళ్ళని ఎక్కువ ఎంపీ స్థానాలు గెలుచుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ కూడా ఆపరేషన్ ఆకర్ష్ చేపడుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో వీలైనంత మంది ఎక్కువ మంది జాయిన్ కావడానికి కాంగ్రెస్ పార్టీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన నేపథ్యంలో ఇక బీఆర్ఎస్ అంటే ఎంపీ ఎలక్షన్స్ దగ్గరకు వచ్చే వరకు బీఆర్ఎస్ మొత్తం 39 స్థానాలు గెలిచిందండి ఈ ఎన్నికల్లో. ఈ 39 కాస్త 15 స్థానాలకు పడిపోబోతోంది. 15 స్థానాలు ఎమ్మెల్యేలు మాత్రమే ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ కూడా దాదాపుగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి సుముఖత వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. సో మనకు అందుతున్నటువంటి ప్రస్తుత సమాచారం ప్రకారం గాంధీ భవన్లో ఈ రకమైన చర్చలు ఎక్కువగా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. యాక్చువల్గా చాలామంది ఇప్పటికే జాయిన్ అయ్యేవాళ్ళు. మీకు ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మల్లారెడ్డి మీద ఎప్పుడైతే ఆరోపణలు వచ్చాయో, ఎప్పుడైతే భూ కబ్జా ఆరోపణలు చేసి అక్రమ కట్టడాల కూల్చివేత పరిస్థితి వచ్చిందో ఆ సమయంలో కూడా మల్లారెడ్డి నేరుగా ఇక సీఎం రేవంత్ రెడ్డి సలహాదారుగా ఉన్నటువంటి వేం నరేంద్ర రెడ్డితో నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేస్తాను, తీసుకోండి, ఈ కూల్చివేతలు ఆపండి అని చెప్పి మొరపెట్టుకున్నట్టుగా అప్పుడే పెద్ద ఎత్తున చర్చ జరిగింది. కానీ రేవంత్ రెడ్డి గారు నిర్ణయం ప్రకారం అంతా ఉంది కాబట్టి మీరు వచ్చేది లేదు, నేనైతే ఏం చెప్పలేను, ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్తానని చెప్పారు. కానీ రేవంత్ రెడ్డి గారు సుముఖత వ్యక్తం చేయలేదు. వెంటనే అటువైపు నుంచి నరుక్కోదామని చెప్పి మల్లారెడ్డి గారు డిప్యూటీ శివకుమార్ గారితో మంత్రులు చెప్పారు. బిజినెస్ మీటింగ్స్ అని చెప్పి పైకి చెప్పుకున్నప్పటికీ కూడా కాంగ్రెస్లో జాయిన్ అయ్యే విషయానికి సంబంధించి ఆయన చర్చించారట. మీరు ప్రియాంక గాంధీ గారు నన్ను కల్పించండి, అపాయింట్మెంట్ ఇప్పించండి, ప్రియాంక గాంధీ గారితో నేను మాట్లాడతాను, మీరు మా ఫ్యామిలీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతామని చెప్పారు. ఎందుకంటే డీకే కుమార్ గారితో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఏ విధంగా అయితే అవినీతికి పాల్పడ్డారో, అక్రమాలకు పాల్పడ్డారో వాళ్ళని మన పార్టీలో జాయిన్ చేయించుకుంటే కనుక చెడు సంకేతాలు వెళ్తాయి, మన పార్టీ ప్రతిష్ట కొంత ఇలాంటి వాళ్ళని జాయిన్ చేయించుకుంటే కొంత రాంగ్ ఇండికేషన్స్ వెళ్తాయి కాబట్టి ఇలాంటి వాళ్ళని అసలు మనం జాయిన్ చేసుకోవద్దని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా తెలుస్తుంది. అందుకే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం అనేది అక్కడితో ఆగిపోయింది. ఇది ఒక ముగిసిన అధ్యాయంగా కనిపిస్తుంది. మల్లారెడ్డి చేరిక ఇక ఉండబోదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు మల్లారెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఎంతటి పరుష పదజాలంతో రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడారో మనం చూసాం. ఎర్ర సాలే గుట్లే ఇలాంటి పదాలు వాడి తీవ్రంగా విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. రా తేల్చుకుందామని చెప్పి తొడగొట్టిన పరిస్థితి ఉంది. సో అలాంటి వ్యక్తుల పట్ల కొంత జాగరూకతతో వ్యవహరించాలి. అవకాశవాద రాజకీయాలు చేసే పట్ల అప్రమత్తంగా ఉండాలంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఇలా చేరికలన్నీ జరుగుతున్నటువంటి ప్రస్తుత సమయంలో బీఆర్ఎస్ పార్టీ నేతలు కొంత విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ విమర్శలకు అంతే పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. గతంలో 2014లో కావచ్చు, 2018లో కావచ్చు, చాలా మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మీరు జాయిన్ చేసుకున్నారు. 12 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేని బీఆర్ఎస్ పార్టీలోకి జాయిన్ చేసుకున్నారు. అప్పుడేమైంది అంటే మీరు చేస్తే ఒకటి, మీరు చేస్తే న్యాయము, కాంగ్రెస్ పార్టీ చేస్తే ఇప్పుడు అన్యాయంగా మీకు కనిపిస్తుందా? 12 మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని మీరు కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని కూడా విలీనం చేసుకునే పరిస్థితి అంటే ఏమనాలి అంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద గెలిచిన వాళ్ళని మంత్రులు కూడా చేసేసారు, సబితా ఇంద్రారెడ్డి లాంటి వాళ్ళని. సో మీరు ఇప్పుడు చేసినటువంటి ఏదైతే పాపం ఉందో, కర్మ ఉందో, అది మీకే చుట్టుకుంటుంది అన్న ఒక సంకేతం వచ్చే విధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా అంతే ధీటుగా విమర్శిస్తున్న పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. సో ఓవరాల్గా మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అతి కొద్ది రోజుల్లోనే, అంటే సమీప భవిష్యత్తులోనే ఈ ఎంపీ ఎలక్షన్స్ కంటే ముందే ఒక వారం ముందే ఎక్కువ మంది ఎమ్మెల్యేలు జాయిన్ కావడానికి సిద్ధమవుతున్నారు. కడియం శ్రీహరి, తర్వాత కడియం కావ్య వీళ్ళు జాయిన్ అయ్యే సమయంలోనే కొంతమంది ఎమ్మెల్యేలు జాయిన్ కావడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. దాంతోపాటు ఇక్కడ కేకే ఫ్యామిలీ జాయిన్ జరుగుతున్నట్టు తెలుస్తుంది. వీళ్ళతో పాటు కొంతమంది ముఖ్య నాయకులు 10 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని విమర్శించినటువంటి నాయకులు బీఆర్ఎస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు జై కాంగ్రెస్ అన్న నినాదం ఎత్తుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఎక్కువ మంది ఇవాళ రేపు జాయిన్ అయ్యే అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కేసీఆర్ కళ్ల ముందే BRS పార్టీ పేక మేడలా కూలిపోతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. అందరూ కూడా అంటే అధికారం ఎటువైపు ఉంటే అటువైపు వెళ్ళే పరిస్థితి గతంలో ఉండేది. కానీ ఇప్పుడు అభివృద్ధి చేస్తున్నారు. ఈ 6 గ్యారంటీల అమలు పట్ల ప్రజలు సుముఖత వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు కొన్ని గ్యారంటీలు అమలై ఉన్నాయి, మరికొన్ని గ్యారంటీలకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. ఎంపీ ఎలక్షన్స్ తర్వాత మిగిలినటువంటి పెండింగ్ ఉన్నటువంటి హామీలు కూడా తూచా తప్పకుండా పాటిస్తామని చెప్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మరొక మాట చెప్పారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఇది ఒక రెఫరెండంగా చూస్తున్నాము, ఈ 100 రోజుల పాలనను రెఫరెండంగా చూస్తున్నాము, మా పట్ల ప్రజలు చాలా సానుకూలంగా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఒక అక్రమాలకు సాధారణ ప్రజల ఫోన్లు కూడా ట్యాప్ చేశారు. రాజకీయ నేతలు వాళ్ళు వీళ్ళ ఫోన్లు, అధికారుల ఫోన్లు కాదు, సాధారణ ప్రజలు ఫోన్లు కూడా కొన్ని చోట్ల ట్యాప్ అయినట్టుగా ఆ సర్వర్లు పెట్టి ఏ విధంగా చేశారు ఒక్కొక్కటిగా వెలుగు చూస్తుంటే సాధారణ సామాన్య ప్రజానీకం కూడా ముక్కున వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుందని చెప్పి ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఇటు ప్రాజెక్టులు కావచ్చు, కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులు ఏ విధంగా అవినీతికి ఒక వేదికగా మారిపోయాయని చెప్పి విమర్శలు వస్తున్నాయి. దాంతోపాటు ధరణి ఫోన్ పెట్టి ఎలా కబ్జాలకు పాల్పడ్డారో వార్తలు బయటకు వస్తున్నాయి. సో ప్రతి ఒక్క విషయానికి సంబంధించి ప్రతి ఒక్క ప్రాజెక్టు మీద ప్రస్తుతం దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. దానికి తోడు ఈ లిక్కర్ కేసు ఒకటి, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే కాబట్టి ఇంతవరకు కవిత అరెస్ట్ కాలేదు అని చెప్తున్నారు. సో ఇప్పుడు కవిత కూడా అరెస్ట్ అయిన నేపథ్యంలో తీహార్ జైల్లో ఉన్న నేపథ్యంలో ఏ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని ముఖ్యమంత్రి పూర్తిగా ఎమ్మెల్సీగా కవిత గారు వెలగబెట్టినటువంటి ఈ విషయానికి సంబంధించి చర్చ ఒక జరుగుతుంది. ఇష్యూ ఉంది. సో బీఆర్ఎస్ ప్రతిష్ట మసకబారిపోయింది. ప్రజలు ఎంత కొద్దో గొప్ప ఉన్నటువంటి ఆ పేరు కూడా పూర్తిగా ఉద్యమానికి ఉన్నటువంటి పేరు, తెలంగాణ సాధించామన్న పేరు కూడా పూర్తిగా మసకబారుతున్నటువంటి పరిస్థితి ఈ వెలుగు చూస్తున్నటువంటి వార్తలను బట్టి అర్థమవుతుంది. ఇవాళ కేటీఆర్ గారు ఒక ట్వీట్ కూడా చేశారు. తెలంగాణ సాధించింది మనం, శూన్యం నుంచి మనం సునామీ సృష్టించాము అని చెప్పేసి అన్నారు. సో ఎవరైతే పార్టీని వీడి వెళ్ళిపోతున్నారో వెళ్ళేవాళ్ళు వెళ్ళిపోండి, అవకాశ రాజకీయ వాదాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తమ అవకాశం కోసం తాము చూసుకుంటున్నారు. కానీ మళ్ళీ కొత్త తరం నాయకుల్ని మేము తయారు చేస్తాము, ఉద్యమాన్ని నడిపించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మళ్ళీ తెలంగాణను అభివృద్ధి చేసేది మేమే అని చెప్పి, అంటే ప్రజల్లో ఒక వీక్ అయిపోయినటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో కొంత ఎలక్షన్స్ కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలో కేడర్లో ఒక బలాన్ని తీసుకురావడానికి, ఒక మనోస్థైర్యం తీసుకురావడానికి ఆ ట్వీట్ కనిపిస్తుంది తప్పించి గత ప్రభుత్వాలు చేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అక్రమాల అవినీతి పట్ల ప్రజలు పూర్తిగా వ్యతిరేకత ఉన్నారు. దాని నుంచి మీరు బయటికి తీసుకురాలేరు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా అంతే ధీటుగా విమర్శలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మనకు అందుతున్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇప్పుడు ఈ కడియం ఫ్యామిలీ కావచ్చు, కేకే ఫ్యామిలీ కావచ్చు, మరికొంతమంది ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా జాయిన్ కావడానికి రెడీ అయ్యారు. ఆల్మోస్ట్ ఒక వారం 10 రోజుల్లో అయితే పిక్చర్ క్లియర్ అయిపోతున్నట్టుగా తెలుస్తుంది. BRS party కూలిపోవటానికి ఇక సమయం ఆసన్నమైపోయిందని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.